వైసీపీ హయాంలో కుదేలైన రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను కూటమి ఏడాది పాలనలోనే చక్కదిద్ది ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తున్నామని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు వ్యాఖ్యానించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ konaseema జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో ఆత్రేయపురం మండలం ఉచ్చలి గ్రామంలో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఎమ్మెల్యే బండారు గ్రామంలో ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం నుంచి ప్రజలకు అందుతున్న సంక్షేమ పథకాలను, రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు. వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. పెన్షన్ మొత్తాన్ని వెయ్యి పెంచాలంటే జగన్కు ఐదేళ్లు పట్టిందని, కూటమి అధికారంలోకి వచ్చిన మొదటి రోజే పెన్షన్ మొత్తాన్ని వెయ్యి రూపాయలు పెంచిందని ఆయన మరొకసారి గుర్తు చేశారు. ఏడాదికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లతో పాటు తల్లికి వందనం, త్వరలోనే అన్నదాత సుఖీభవ, మహిళలకు ఉచిత బస్సు వంటి ప్రతి హామీలు అమలు చేస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా పలువురు లబ్ధిదారులు ఎమ్మెల్యే బండారు వద్ద కూటమి ప్రభుత్వ పాలనపై సంతృప్తి వ్యక్తం చేశారు.
ఇంకా మరి పరిపాలన మీద ఏమైనా మీ సలహాలు ఏమైనా ఉంటే తీసుకోమంటున్నారు. పెన్షన్దారులకి అందరికీ పెన్షన్లు అందుతున్నాయి కదా, మీకు వస్తుందా పెన్షన్? ఎంత వస్తుంది?
నాలుగు వేలు.
నాలుగు వేలు. మీ ఇంట్లో ఏదైనా పథకం వచ్చిందండి? పిల్లలు చదువుకునే పిల్లలు మీ మనవాళ్ళకి కానీ
సాఫ్ట్వేర్ అండి, సాఫ్ట్వేర్
సాఫ్ట్వేర్ అందరూ పెద్దవాళ్ళు. గ్యాస్ సిలిండర్ డబ్బులు పడ్డాయా? Okay, good. మీ ఇంట్లో అన్ని పడ్డాయా?
అన్ని పడ్డాయండి.
ఏమేమి పడ్డాయి? పెన్షన్ నాలుగు వేలు,
నాలుగు వేలు.
ఇంకా గ్యాస్ సిలిండర్ డబ్బులు రెండు సిలిండర్ డబ్బులు పడ్డాయి. చదువుకునే పిల్లలు ఎవరైనా ఉన్నారు ఇంట్లో? ఓకే, సరే సరే, కాన్వెంట్లో చదువుకునే వేస్తారు. మూడు వేలు పడ్డాయా? అలాగే ఇంట్లో పెన్షన్ దారులు ఎవరైనా ఉన్నారా? పెన్షన్ తీసుకునేవారు? ఓకే అమ్మా. దీపం పథకం గ్యాస్ డబ్బులు పడ్డాయమ్మా రెండు సిలిండర్లకి? ఓకే అమ్మా. మీకు చిన్నోళ్ళ చదువుకునే వాళ్ళు ఇంకా ఎవరు లేరు.
మా పాప చిన్నోళ్ళండి.
ఇంట్లో ఉన్నారా పెన్షన్దారులు?
ఉన్నారు మా అత్తగారు.
అత్తగారు, అత్తగారికి పడుతుందా పెన్షన్? నాలుగు వేల రూపాయలు ఒకటో తారీఖు కల్లా పడుతుంది కదమ్మా. ఫస్ట్ నెల ఏమో ఏడు వేలు ఇచ్చారు, తర్వాత నెల నెల నాలుగు వేలు అందినాయి కదా ఒకటో తారీఖు దాటకుండా. ఓకే అమ్మా, ఓకే రైట్. ఇంతే వెదరండి అమ్మా. రండి సుబ్రాజ్, కొంచెం వెనక్కుండండి, అది దగ్గర పక్క వచ్చి కొద్దిగా వెనక్కుండి, కొంచెం వెనక్కుండి, బాగా వెనక్కుండండి, కవర్ అవ్వదు బాగా వెనక్కు పట్టుకోండి పట్టుకోండి. ఓకే ఓకే అమ్మా, తల్లి ఎలా ఉంది పరిపాలన చంద్రబాబు గారు వచ్చాక? సంతోషమే కదమ్మా. ఏం హడావుడి కూల్చేతలు ఇలాంటి ఏమి లేవు కదా. హడావుడి గోడలు కోల్చడాలు, ఇల్లు కోల్చడాలు లేవు అక్కడ. హడావుడి రాష్ట్రంలో ఎక్కడ లేదు, ప్రశాంతంగా ఉంది. మంచి పరిపాలన
నాకు నెల నెల పింఛన్ వస్తుందమ్మా. ఒకటో ఇచ్చేస్తున్నారు, ఆరు వేలు వస్తున్నాయి.
అమ్మా. ఆరు వేలు ఇస్తున్నారా? చాలా. ఇదివరకు ఎంత వచ్చేది?
అంతకుముందు మూడే వచ్చేదండి.
మూడు వేలు వచ్చేది. ఈ గొడుగు తీసే వద్దని చేసుకోకూడదు మనం. వేసేయండి మూడు వేల రూపాయలు తీసేయండి. అది మూడు వేల రూపాయలు చంద్రబాబు గారు రాకముందు ఎంత పెన్షన్ మీకు?
ఆరు వేలు ఇచ్చారు. అప్పుడు
మీ కాల్ తేడా ఉంది. ఆ
వెయ్యి
అప్పుడు ఫస్ట్లో
ఫస్ట్ వెయ్యి. మొన్న రాకముందు, మొన్న సీఎం ముందు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎంత ఇచ్చారు మీకు?
వెయ్యి. అప్పుడు మూడు వేలు అండి.
ఫస్ట్ రెండు వేలు, చివరికి వచ్చేసరికి మూడు వేలు అయింది.
మూడు వేలు,
అంటే మామూలు వాళ్ళకి మూడు వేలే, దివ్యాంగులకి మూడు వేలే.
మూడు వేలు అండి.
మరి ఇప్పుడు చంద్రబాబు గారు వచ్చాక మూడు వేలు ఎంత చేశారు?
ఆరు వేలు చేశారు.
ఆరు వేలు చేశారు.
ఆరు వేలు డబ్బులు పెరిగింది.
ఎంత పెరిగింది? డబుల్ పెరిగింది. మామూలు వాళ్ళకి ఏమో వెయ్యి పెంచారు, దివ్యాంగులకి అయితే ప్రత్యేక కేటగిరీ కింద మూడు వేలు ఆరు వేలు చేశారు.
ఆరు వేలు చేశారు.
సంతోషమేనా?
సంతోషం బాబా.
ఖచ్చితంగా ఒకటో తారీఖు వచ్చేస్తుందా? ఓకే అమ్మా, thank you.
అంతా చేసి పెట్టాను.
Okay sir, అలాగే.
అన్న
ఓకే అమ్మా. తల్లికి వందనం అంతా ఇక్కడే పదమూడు వేల రూపాయలు మన పోస్ట్ ఆఫీస్కి వచ్చి తీసుకుంటున్నారు. ఏమంటున్నారు వాళ్ళు వచ్చిన వాళ్ళందరూ?
బ్యాంక్ అంటే ఇది చాలా సులువుగా ఉంది. అమౌంట్ డబ్బులు కూడా ఫాస్ట్గా
ఫాస్ట్ గా ఇచ్చేస్తున్నారు సార్. ఓకే, ఇదివరకు ఒక బిడ్డకి ఇచ్చేవారు, ఇప్పుడు మొత్తం ఎంతమంది పిల్లలు చదువుకుంటే అందరికి ఇస్తున్నారు అనేది వాళ్ళు నలుగురు ఉంటే యాభై రెండు వేలు పడ్డాయి.
బాగుంది. యాభై రెండు వేలు పడ్డాయి.
Okay, very good. అలా నలుగురికి ఏమైనా పడ్డాయా ఈ ఊర్లో?
పడ్డాయి సార్.
ఎంతమంది ఉంటారు నలుగురు? నలుగురు పిల్లలు ఉన్నారు.
నలుగురు ఉన్న వాళ్ళు ఒకళ్ళే ఉన్నారు.
ఒకళ్ళు
ముగ్గురు ఉన్న వాళ్ళు అయితే ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ అలా ఉన్నారు.
ఐదుగురు ఆరుగురు దాకా ముగ్గురు పిల్లలకు పడ్డాయి.
ఇద్దరు ఉన్న వాళ్ళు ఎక్కువ, ఇరవై ఆరు ఇరవై ఆరు వేలు అలా పడ్డాయి.
ఇద్దరు ఉన్న వాళ్ళు అయితే బాగా ఎక్కువ మంది ఉన్నారు. ఇరవై ఆరు వేసు వేలు చొప్పున ఇద్దరికి ఇద్దరికి పడ్డాయి. ఎక్కువ మంది వాళ్ళు ఉండి ఉంటారు పిల్లలు. టోటల్ గా ఎంతమంది పిల్లలకి ఇచ్చారు మీ ఇక్కడ నుంచి?
అంటే పిల్లలకి కాదు కానీ అమౌంట్ ఒక పన్నెండు లక్షల దాకా
పన్నెండు లక్షల రూపాయల వరకు కూడా మీ పోస్ట్ ఆఫీస్ నుంచి తల్లికి వందనం కార్యక్రమంలో.
పోస్ట్ ఆఫీస్ ద్వారా.